అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఎవరు అధికారంలోకి రాబోతున్నారనేది కొన్ని రోజుల్లోనే తేలిపోనుంది. అధికార పీఠం ఎవరిది అనే ప్రశ్న అలా ఉంచితే వైసీపీ నేతలు మరికొందరు విశ్లేషకులు చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఓడిపోతారని పదే పదే ప్రచారం చేయడం ఎన్నికలకు ముందు టీడీపీ, జనసేన పార్టీల శ్రేణులను నిరుత్సాహపరిచే ప్రయత్నంగా చూడొచ్చు. అయితే ఎన్నికల అనంతరం సైతం అదే విమర్శలను కొనసాగించడం ఆశ్చర్యకరమే. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఓడిపోతారనే విమర్శలకు తగిన ఆధారాలు, ఓట్ల లెక్కలు ఏంటో తెలియదు. కానీ ఓడిపోతారని మాత్రం ఘంటాపథంగా చెప్తున్నవారు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు భారీ మెజారిటీతో గెలిస్తే ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఓడిపోతారని ఎన్నికల అనంతరం సైతం కొందరు విశ్లేషకులు చెప్పడం నిజంగా ఆశ్చర్యకరమే. వైసీపీ అభ్యర్థి వంగా గీతా గారికే పోలింగ్ కేంద్రాల్లో గ్లాస్ గుర్తుకు ఓటేయాలని చెప్పిన ఓటర్లు పిఠాపురంలో అంతా వన్ సైడ్ పవన్ కళ్యాణ్ గారికే అంటూ అన్ని వయసుల వారు చెప్పిన మాటలు ఇప్పటికీ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. అలాంటిది పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతారని ఇప్పటికీ చెప్పడం మరీ విడ్డూరం. అయితే అలా చెప్తున్న వారి వద్ద ఏవైనా రహస్య గణాంకాలు, కులాల లెక్కలు ఉన్నాయేమో గానీ తెలియదు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాలను, పార్టీలకు వచ్చిన ఓట్లను ఒకసారి చూస్తే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి భారీ మెజారిటీతో విజయం ఖాయమని తెలుస్తుంది. రెండు వేల పద్నాలుగులో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన వర్మ గారు సమీప వైసీపీ అభ్యర్థిపై నలభై ఏడు వేల భారీ మెజారిటీతో విజయం సాధించారు. ఆ ఎన్నికల్లో టీడీపీకి పదిహేను వేల ఓట్లు వచ్చాయి. అదే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ ప్రభంజనంలో సైతం వైసీపీ అభ్యర్థి టీడీపీ నుంచి పోటీ చేసిన వర్మగారిపై కేవలం పదిహేను వేల మెజారిటీతోనే గెలిచిన ఆ ఎన్నికల్లో జనసేన అభ్యర్థికి ఇరవై ఎనిమిది వేల ఓట్లు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో పిఠాపురంలో వైసీపీకి వచ్చిన మెజారిటీ కంటే జనసేనకి పోలైన ఓట్లు దాదాపు రెట్టింపు. కాబట్టి పిఠాపురంలో రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ, వైసీపీ, జనసేన పార్టీల బలాబలాలను చూస్తే టీడీపీ కూటమి నుంచి ఎవరు పోటీ చేసినా పిఠాపురంలో వైసీపీ కంటే తక్కువలో తక్కువ పదిహేను వేల నుంచి అదృష్టం కలిసి వస్తే యాభై వేల భారీ మెజారిటీతో టీడీపీ కూటమి అభ్యర్థి గెలవడం ఖాయం. వాస్తవ ఓట్ల లెక్కలు ఇలా ఉంటే పిఠాపురంలో పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఓడిపోతారని మాటలు చెప్పడం వెనుక దాగి ఉన్న లెక్కలు, రహస్యాలు ఏమిటో అర్థం కాని అంశం. ఈ విశ్లేషకులు అందరూ ఎన్నికల ఫలితాల అనంతరం చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారుల గెలుపుపై ఏ విధంగా మాట్లాడబోతున్నారో ఖచ్చితంగా చూడాల్సిందే.